మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి గ్రహ మార్పు. మనకి ప్రతి నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అల్లా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం. అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశుల వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగాను అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల, ఏదైనా ఒక చేయాలనే తపన, దర్పం అంటే ఒక అథారిటీ, ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు, ఏదైనా సరే ఉచ్చ స్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి. రాజు ఎలా ప్రతిదాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే దండన, ఏదైనా రాజదండన అని చెప్తాం కదా, అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ, ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ, అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ, సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికీ కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చి 16వ తారీఖున అంటే 16/3/2024 నుండి మనకి ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది. ఎప్పుడు వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలోకి కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు మనకి వృషభ రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. వృషభ రాశి వారికి ఈ యొక్క రవి సంచారం అనేది ఈ యొక్క లాభస్థానంలోకి రావడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే రవి లాభంలోకి వెళ్తాడో అంటే వీళ్ళ కోరికలు నెరవేరడం, ఏవైతే కోరికలు అనుకుంటున్నా అంటే ఏదైనా ఒక బలంగా ఏదో ఒక పని అవ్వాలని కోరుకుంటారు. అది వృత్తిపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, లేదా పర్సనల్గా ఏవైనా పనులు అనుకోవచ్చు. అవి ఏవైతే బలంగా అనుకున్నారో ఆ కోరికలు నెరవేరడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపారపరంగా కూడా మంచి లాభాలు పొందడం, అలాగే వీళ్ళు ప్రతి పనిలోనూ కూడా కాస్త ఉత్సాహంతో ముందుకు వెళ్ళడము, అలాగే బంధువుల్ని మిత్రుల్ని కలుసుకోవడం, లేదా ఏదైనా విందు వినోదాల్లో పాల్గొనడం, లేదంటే వీళ్ళంటూ వీళ్ళ కుటుంబం కోసమైనా అంటే ఏదైనా చూడండి మామూలు ఫ్యామిలీ పార్టీస్ అని ఉంటాయి, అలా కలుసుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఎవరైనా గత కొంతకాలంగా నిరుద్యోగులు ఉంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశము, లేదా ప్రమోషన్లు, కొత్తగా పదవులు ఏమైనా చేపట్టడం రాజకీయ పరంగాను అయితే మంచి అవకాశాలు, మంచి గుర్తింపు లభించడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ సమయంలో రవి వీళ్ళకి లాభస్థానంలో సంచరిస్తున్న సమయంలో వీళ్ళకి ఎక్కువగా ధన లాభానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి చతుర్థాధిపతి అయిన రవి వీళ్ళకి లాభస్థానంలో ఉన్నాడు. చతుర్థాధిపతి అయిన రవి లాభస్థానంలో ఎప్పుడైతే ఉన్నాడో వీళ్ళకి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము ఇలాంటివన్నీ కూడా ఏర్పడే అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి అనుకూలత సాధించడం అనేది జరుగుతుంది. మంచి ఉత్తీర్ణత కూడా వీళ్ళు విద్యార్థులు సాధించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి కాస్త కొంచెం కంఫర్ట్ జోన్ కోసం కావచ్చు, ఇంట్లో కొంత గృహానికి సంబంధించిన ఆ మార్పులు చేర్పులు చూసుకోవడం, వీళ్ళ యొక్క అనువుగా ఇంటిని అమర్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఏర్పడే అవకాశం అనేది కనపడుతుంది. అలాగే ఎవరైతే శత్రువులు ఉన్నారో శత్రువులు మిత్రులు అవుతారు, ధనలాభం అనేది కలుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా చాలా తెలివితేటలతో విజయం సాధించడం అనేది ఇక్కడ మనకి కనబడుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా ఆదిత్య హృదయ పారాయణ చేసుకుంటూ ఉండడము, అలాగే వీళ్ళకి గృహంలో అంటే మనకి ఆదివారం ఇలా ఉంటుంది కదా, మనకి ఈ ఆదివారాలు వచ్చినప్పుడు కాస్త కొంచెం ఇంట్లో నియమాలు పాటించడము, ఆదిత్యహృదయ పారాయణ రోజు చేసుకుంటూ ఉండడము, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు. అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం అంటే ఒక 30% ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క స్థితి, అవి ఇచ్చే శుభాశుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది. అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కలయిక మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభాశుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా, ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకుని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకుని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు, ఏ పని చేపట్టకూడదు, లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి, వివాహానికి సంబంధించి కావచ్చు, విద్యకు కావచ్చు, కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు, ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఏది బలంగా ఉంది, గోచారం బలంగా ఉందా లేకపోతే జన్మజాతకం బలంగా ఉందా, లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది, ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.